ఎవరైతే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారో వాళ్ళని మనసులో అనుకొని ఈ స్విచ్ వర్డ్ 2 నిమిషాలు అనుకొని చూడండి. కొద్ది క్షణాల్లోనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎవరైతే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారో వాళ్ళని మనసులో అనుకొని ఈ స్విచ్ వర్డ్ అన్నది 2 నిమిషాలు అనుకొని చూడండి. కొద్ది క్షణాల్లోనే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. 100% అండి. చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఇది. ఒక్కొక్కసారి మనం ప్రేమించిన వాళ్ళు కానీ, మన భార్యాభర్తలు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ మన మనసుకి చాలా క్లోజ్గా ఉంటారు. కొన్ని కారణాల వల్ల దూరం అవుతూ ఉంటారు. వాళ్ళు దూరం అవ్వగానే మనం భరించలేం, ఆ ఎడబాటుని తట్టుకోలేం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళతో ఏదో ఒక రూపంలో మన కమ్యూనికేషన్ అన్నది ఉండాలి అనుకుంటాం. అంటే మెసేజ్ ద్వారానో, చాటింగ్ ద్వారానో, ఫోన్ కాల్స్ ద్వారానో రోజులో 1కి 2 సార్లు అయినా మాట్లాడుకోకపోతే అస్సలు మన మనసు అనేది ఒప్పుకోదు. అలాగే భార్యాభర్తలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో కారణాల వల్ల దూరం అయితే ఒకరినొకరు చూడకుండా అస్సలు ఉండలేరు. అలాగే ప్రేమికులైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అంతే, కొన్ని కారణాల వల్ల దూరమైనప్పుడు ఏమిటంటే మనం ఒక్కొక్కసారి మనమే ఒక స్టెప్ ముందుకు వేసి కాల్ చేయడం, మెసేజ్ చేయడం చేస్తూ ఉంటాం. అయినా కానీ వాళ్ళు రియాక్ట్ అవ్వరు. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఇంతకుముందు ఎంతో బాగా ఉన్నాం కదా, కనీసం అవైనా గుర్తుకు రాలేదా, నేను ఇప్పుడు కాల్ చేస్తున్నప్పుడు ముందు మనం గడిపిన ఆ మెమొరీస్ కానీ ఆ జ్ఞాపకాలు కానీ ఏవీ గుర్తు రాలేదా, ఎంత నిర్దాక్షిణ్యంగా ఉండిపోయారు, కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ కూడా రిప్లై కూడా ఇవ్వడం లేదు అంటూ మనం లోపల బాధపడిపోతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఎవరైతే మీరు కోల్పోయిన వాళ్ళని తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రప్పించుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతంగా రిజల్ట్ ఇస్తుంది. అలాగే మనం ఇంతకు ముందే చాలా స్విచ్ వర్డ్స్ని చెప్పుకున్నాం. ఇట్లా దూరమై విడిపోయిన వాళ్ళు కలవడానికి చాలా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా చెప్పుకున్నాం. ఎన్నో పరిహారాలు కూడా చెప్పుకుంటూ వచ్చాం. కొంతమందికి అయితే బాగా జరిగాయి, గురువుగారు మాకు మంచి రిజల్ట్ వచ్చిందంటూ కామెంట్స్ అయితే పెట్టారు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ విధంగానైనా కొంతమందికి హెల్ప్ చేయగలిగాను అని సంతోషంగా ఉంటుంది. అలాగే కొంతమంది అయితే మాకు జరగలేదు అని చెప్పి అంటూ ఉంటారు. అలా జరగలేదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ని ఒక్కసారి ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. ఖచ్చితంగా క్షణాల్లో రిజల్ట్ అయితే వస్తుంది. మనం పూజలు అవి ఎలా అయితే చేస్తూ ఉంటామో, మంత్రాలు ఎలా చేస్తూ ఉంటామో, అలాగే ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఫారినర్స్ చాలా బాగా నమ్ముతారు.
వాళ్ళు మనలాగా పూజలు చేయరు, మంత్రాలు కూడా చెప్పరు. కాబట్టి ఇలాంటి వాటి మీద చాలా ఆధారపడుతూ ఉంటారు. వాళ్ళు ఎంతో నమ్ముతారు, అలాగే నమ్మకంతో ఆచరిస్తారు. కాబట్టి వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మనం కూడా ఇప్పుడు మన మంత్రాలను ఎలా అయితే మనం నమ్ముతామో ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ని కూడా అంత గట్టిగా నమ్మి చేశామంటే కరెక్ట్గా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే మనకు వస్తుంది. ఇవి జరుగుతాయా, ఇది అవుతుందా, ఇది మనది కాదు కదా, ఇదేదో అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి కదా అని చెప్పేసి నెంబర్స్ ఉన్నాయి, వీటికి ఇంత పవర్ ఉంటుందా అని నెగిటివ్గా అనుకుంటే మనకు అస్సలు జరగదండి. మనసులో ఏదో ఒక మూలన చిన్న అనుమానం ఉన్నా కూడా అది ఖచ్చితంగా జరగదు. 100% నమ్మకంతో చేస్తే కోరింది కోరినట్టుగా జరుగుతుంది. నాకు కావాల్సింది నా దగ్గరికి వస్తుంది అని మనం ఎప్పుడైతే నమ్మి చేస్తామో అప్పుడు ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మనం పాజిటివ్గా ఎప్పుడు ఆలోచిస్తామో మనకంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. అలాగే భార్య భర్తలు దూరంగా ఉన్నారు, ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే గొడవల వల్ల దూరం అయిపోయి ఉంటారు, విడాకుల దాకా వెళ్ళిపోతారు, ఏవో కారణాల వల్ల అంత దాకా అయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆ కోపం మీద, ఆ క్షణికావేశం మీద లోపల మనసులో ప్రేమ అయితే ఎక్కడో ఒక చోట కంపల్సరీగా ఉంటుందండి. పిల్లల కోసమో కుటుంబం కోసమో మళ్ళీ కలవాలి అనే ఒక పక్క ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు స్విచ్ బోర్డ్ని చెప్పుకుంటే ఖచ్చితంగా కలుస్తారు, మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే విడిపోయిన ప్రేమికులు, విడిపోయిన స్నేహితులు, రిలేటివ్స్ అయినా ఇంతకుముందు ఎంత హ్యాపీగా సంతోషంగా ఉండేవాళ్ళు మళ్ళీ ఆ లైఫ్ మీకు కావాలి, మళ్ళీ అలా వాళ్ళతో మీరు ఉండాలి అని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ అన్నది చేసుకోండి. అలాగే ఈ స్విచ్ వర్డ్ గురించి మనకు తెలుసు, స్విచ్ వర్డ్స్కి నియమాలు నిబంధనలు ఏమీ ఉండవండి. ఎప్పుడు మైండ్ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందో, గజిబిజి లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుందో, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో అప్పుడు చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం ప్రశాంతమైన మనసుతో మైండ్తో చేసిన పని ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది. అలాగే దాన్ని పర్ఫెక్ట్గా మనం చేయగలుగుతాం. కొంచెం గజిబిజిగా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు అక్కడ మనం కాన్సన్ట్రేషన్ అస్సలు చేయలేం, రిజల్ట్ కూడా అంత కరెక్ట్గా రాదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేస్తారు అంటే మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో, మీ పర్సన్ ఎదుటి వ్యక్తి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు, మీరు ఇటువైపు మీ మనసులో ఏవైతే ఫీల్ చేస్తున్నారో, ఏవైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో అవి మీలో ఉన్న ఆ తరంగాలు అన్నవి వాళ్ళకి వెళ్ళి కనెక్ట్ అవ్వాలి. ఫ్రీక్వెన్సీ అన్నది వాళ్ళకు కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అవ్వాలంటే వాళ్ళు కూడా అవతల వైపు ఆ సమయంలో ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి. ఏదో వర్క్లో గజిబిజిగా టెన్షన్లో ఉంటే మీ వైపు నుంచి వచ్చే తరంగాలు వాళ్ళని చేరుకోలేవు. కాబట్టి ఇది కూడా ఒకసారి ఆలోచించాలి. అలా ఇటువైపు మనం అటువైపు వాళ్ళు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారంటే నైట్ పడుకునే సమయంలో భోజనం చేశాక పనులన్నీ ఇంకేం లేవు, ఇక ఈ సమయంలో తను కూడా పడుకొని ఉంటారు, ఇక్కడ నేను కూడా పడుకొని ఉన్నాను అన్నప్పుడు మీకు ఆ సమయంలో ఏ అలజడి ఉండదు. ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అనే కంగారు ఉండదు.
ఎవరు పిలుస్తారో అలాగే ఎవరైనా వస్తారన్న డిస్టర్బెన్స్ కూడా ఉండదు, వేరే ఆలోచనలు ఏమీ ఉండవు. ఆ సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే పడుకున్నాక వాళ్ళని మీరు కోరుకుంటున్న వ్యక్తి అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, భార్య భర్తలు అవ్వచ్చు, రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో మళ్ళీ వాళ్ళు మీతో చక్కగా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరుని మీ మనసులో గట్టిగా తలుచుకోండి. వాళ్ళ రూపాన్ని కళ్ళలో ఊహించుకోండి, కళ్ళ ముందు నిలుపుకోండి, మీ మైండ్లో వారి ఆలోచనలు నింపుకోండి. అంటే నేను ఇదివరకు వాళ్ళతో ఇలా ఉన్నాను, ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇంత సంతోషంగా ఉన్నాను కదా అని వాళ్ళతో ఒక సినిమా అన్నది క్రియేట్ అయితే చేసుకోండి. అంటే ఒక ఇమాజినేషన్ అయితే చేసుకోండి. ఇంతకుముందు వాళ్ళతో మీరు ఎలా ఉన్నారు ఒక ఊహ అన్నది మీ మైండ్లోకి అయితే తెచ్చుకోండి, మీ కళ్ళ ముందు నిలుపుకోండి. అప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మీ మైండ్లో మీ మనసులో నిండిపోతాయి. వాళ్ళ గురించి ఎంతలా ఆలోచిస్తారు అంటే అనువనువు వాళ్ళే ఉంటారు. ప్రతి జ్ఞాపకం, ప్రతి ఆలోచన అంతా కూడా వాళ్ళే నిండిపోతారు. అప్పుడు ఆ మైండ్ సెట్తో మీరు ఈ విధంగా కోరుకోండి. ఏమని అంటే, నా వ్యక్తి అంటే నేను కోరుకుంటున్న వ్యక్తి మళ్ళీ నాతో కలవాలి, వాళ్ళు నా కాల్స్కి మెసేజెస్కి రిప్లై ఇవ్వాలి, ఇంతకు ముందు మేము ఎలా ఉన్నామో అలా ఉండాలి, మా మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ అన్నది తొలగిపోవాలి, అలాగే ఈ కోపాలు తాపాలు మొత్తం పోవాలి, ఈ గోలలు అన్నీ పక్కన పెట్టేసేయాలి, మేము ఇంతకు ముందు కంటే ఇంకా హ్యాపీగా ఉండాలి, నేను వాళ్ళు లేకపోతే ఉండలేకుండా ఉన్నాను, ఎలాగైనా వాళ్ళంతట వాళ్ళు నా జీవితంలోకి రావాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా అనుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే స్విచ్ వర్డ్ ఒకటి చెబుతాను, దాన్ని మీరు 12 మినిట్స్ అంటే 12 నిమిషాలు అనుకోండి. మీరు కనుక 12 నిమిషాలు అనుకున్నారంటే ఎంత అద్భుతం జరుగుతుంది అంటే వెంటనే వాళ్ళ వైపు నుంచి ఏదో ఒక విధంగా మీకు ఒక సందేశం అన్నది వస్తుంది, అంటే సూచన అనేది ఒకటి వస్తుంది. మీకు అది ఎలాంటిదైనా కావచ్చు, అంటే మెసేజ్ రూపంలో కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారా అయినా వాళ్ళ గురించి తెలియడం, వాళ్ళ మనసులో ఏం ఫీలింగ్స్ ఉన్నాయో, వాళ్ళు ఏమనుకుంటున్నారో, మీ గురించి మళ్ళీ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారా లేదా మిమ్మల్ని వద్దనుకుంటున్నారా, ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా వాళ్ళ గురించి మీకైతే తెలుస్తుంది. మీ టైం ఇంకా బాగుంటే ఆ మనిషి వచ్చి మిమ్మల్ని నేరుగా కాంటాక్ట్ అవుతారు. కాబట్టి మీరు చెప్పుకోవాలి, అది ఏమిటి అంటే my name bring on me, my name bring on me, my name bring on me అంటే మై పక్కన నేమ్ దగ్గర మీరు కోరుకుంటున్న వ్యక్తి పేరు అనుకోవాలి. అబ్బాయి అయితే అబ్బాయి పేరు, అమ్మాయి అయితే అమ్మాయి పేరు అనుకోవాలి. అమ్మాయి పేరు రాణి అయితే రాణి అని, అబ్బాయి పేరు రాజు అయితే రాజు అని అలా అనుకొని, అంటే my Raju bring on me ఇలా 2 నిమిషాల పాటు అనుకోండి, సరిపోతుంది. నాన్ స్టాప్గా కంటిన్యూగా ఇలా అనుకోండి. ఇలా అనుకున్నాక మీకు అద్భుతమైతే జరుగుతుంది. ఎందుకంటే మీరు ప్రశాంతమైన సమయంలో, ప్రశాంతమైన వాతావరణంలో, మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు వెంటనే రిజల్ట్ రాలేదు అని అన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మళ్ళీ ఇంకొక రోజు లేదా ఇంకో 2 రోజుల పాటు చేయండి. అంటే మీరు ఫ్రీగా ఎప్పుడు ఉంటారో ఆ టైంలో నేను చెప్పిన విధంగా నాన్ స్టాప్గా ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళంతట వాళ్ళే వస్తారు. మీరు కావాలి అని వాళ్ళే నోరు తెరిచి చెప్తారు, నేను తప్పుగా అర్థం చేసుకున్నా, నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయా, నిన్ను బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను, ఇక నీతో సంతోషంగా ఉంటాను, ఇక లైఫ్ లాంగ్ నీతో ఉంటాను, నిన్ను విడిచిపెట్టను అంటూ వాళ్ళకు ఒక రియలైజేషన్ అంతా మంచిగా రియలైజేషన్ వచ్చాక మీ దగ్గరికి వస్తే వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళలేరు. కానీ వాళ్ళు వచ్చాక మీరు కూడా వాళ్ళని అంతే ప్రేమగా చూసుకోవాలి. ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటేనే ఆ రిలేషన్ చాలా రోజులు హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా తనంతట తాను దిగి మళ్ళీ వచ్చారులే అంటూ మీరు బెట్టు చేసి ఏదో సూటిపోటి మాటలు గుచ్చుతూ ఉంటే మళ్ళీ అక్కడ బ్రేక్ వస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇలా ఎవరైతే మీ పర్సన్ ఉంటారో అంటే లవర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, భార్య కానీ, భర్త కానీ, ఇలా ఎవరైనా అవనివ్వండి, వాళ్ళ కోసం తప్పకుండా స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. నైట్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏదో ఒక రూపంలో ఒక మెసేజ్ అన్నది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.